Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. భద్రాద్రి మణుగూరు బీటీపీఎస్ ఫస్ట్ యూనిట్ ట్రాన్స్ఫార్మర్పై పడి పిడుగు కారణంగా చెలరేగిన మంటలు. అగ్నిమాపక శాఖ సిబ్బంది మంటలను అదుపు చేయడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు.
పిడుగు పిడుగు సెకండ్లో పడిపోయింది. అందులో ఉన్నారా లేరని ఎవరికి తెలుస్తుందమ్మా? మీరు ఆడున్నారు, మేము ఆడ ఉంటాం, వాళ్ళు ఎవరున్నారని ఎవరికి తెలుస్తుంది?
ఎప్పుడు పడిందో ఎప్పుడు పడిందో అదే సార్,
అంటేసింది.
గడేలో ఒక్కసారి అన్నది ఆడ
ఆ వెలుతురు వచ్చింది ఆల్రెడీ.
పిడుగు పిడుగుపడి స్టార్ట్ అయింది అది. మరి ఒక్కటే సరిపోదుగా, ఇంకా లేవు ఆ బండ్లు. ఒక బండి సరిపోదుగా,
ఇప్పుడే ఇప్పుడే ఇన్ఫర్మేషన్.
ఇంకా బండ్లు రావాలా, చుట్టూ కమ్ముకోవాలా అందరూ, చుట్టూ అందరూ కమ్ముకోవాలా. చుట్టూ అందరూ కమ్ముకోకపోతే కుదరదు, కరెంటు కంటుకుంటుంది మళ్ళీ.